జై శ్రీమన్నారాయణ. మిధున లగ్న జాతకులకి వ్యయంలో గురుడు ఒక సంవత్సర కాలం నుంచి కూడా శత్రు రోగ రుణ బాధలతో పీడించేస్తూ వాహనంతో ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. అంతా మంచిదే, అంతా మంచిగా అనుకుంటూ ఉంటాం, దుర్వ్యయం అయిపోతూ ఉంటుంది. అలా కాక జనవరి ఇరవై ఆరు నుంచి కుజగ్రహం అనేది ఏప్రిల్ రెండు వరకు కూడా కుజస్తంభన అంటారు. ఇది చాలా ప్రమాదకరమైంది ఈ మిధున లగ్న జాతకులకి. ఎందుకంటే లగ్నంలో ఉండి శత్రువుగా ఆరోగ్యాన్ని పాడు చేస్తాడు. చతుర్థాన్ని చూడటం వల్ల వాహన ప్రమాదాలు తెచ్చిపెడతాడు, గృహనాశనం. ఇంకా చెప్పాలి అంటే కలత్రంతో అస్తమానం గొడవలు పెట్టేస్తాడు, నిద్రాహారాలు లేకుండా చేస్తాడు, ప్రాణప్రదమైనటువంటి అనారోగ్య సూచనలు చేస్తూ ఉంటాడు. అంగారక గ్రహం కుజస్తంభన అంత మంచిది కాదు మీకు. ఏడు మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కందిపప్పు కేజీ పావు చొప్పున బ్రాహ్మణులకు దానమిస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయండి. మంగళవార నియమాన్ని పాటించండి. గురుగ్రహం కూడా అంత యోగాగ్రహం కాదు. అయినప్పటికీ జూన్ పద్నాలుగు నుంచి కొద్దిగా ఆ గ్రహం వల్ల కలిగిన ఇబ్బందులు కొంత తొలగుతాయి. ఉద్యోగస్తులకి రాజ్యస్థానంలోకి శని ప్రవేశిస్తాడు. ఇక్కడి నుంచి రెండున్నర సంవత్సరాల పాటు ఉద్యోగంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా కాస్త ప్రమోషన్లతో కూడుకున్నటువంటి చక్కని మంచి మంచి అవకాశాలు, సద్వ్యయము. రాహువు రాజ్యస్థానంలో ఉండి ఇప్పుడు భాగ్యానికి వెళుతున్నాడు కాబట్టి బంగారం నిల్వ చేసుకునేటువంటి వారికి, తీర్థయాత్రలకు ప్లాన్ చేసుకునే వారికి ఏప్రిల్ రెండు తర్వాత నుంచి మంచి యోగదాయకంగా ఉంటుంది. ఈ మిధున లగ్న జాతకులకి నాలుగు ఆరు ఏడు ఎనిమిది అదృష్ట సంఖ్యలు. బుధ శుక్ర శనివారాలు చాలా మంచి వారాలు. సహజంగా గ్రహరూపీ మహేశ్వర, శివుణ్ణి ఎక్కువగా ఆరాధన చేయండి, శివాలయ సందర్శనం చేయండి, సుబ్రహ్మణ్య క్షేత్ర సందర్శనం చేయండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనసులో పెట్టుకోండి. రోగహారిని ఆయన్ని ఒక్కసారి స్మరిస్తేనే రోగాలు హరిస్తాయి. అందుకని ఏప్రిల్ రెండు వరకు అనారోగ్య సూచనలు సోదర సోదరీలతో చాలా జాగ్రత్తగా వహించాల్సిన సమయం ఈ యొక్క మిధున లగ్న జాతకులకు. రాహుశనులు ఎట్లనో బాగున్నాయి బాగున్నాయి అందుచేత వాటికంతగా మీరు ఆరాధన చేయకపోయినా ముఖ్యంగా గణపతిని ఎక్కువ ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, గణపతిని ఎక్కువ ఆరాధన చేయండి. తద్వారా మీకు చికాకులు తొలగుతాయి. శివాలయ సందర్శనం సర్వ లాభాలని కలగజేస్తుంది. మిధున లగ్న జాతకులు ఏప్రిల్ జనవరి ఇరవై ఆరు మధ్య వాహనాలు తోలేటప్పుడు కూడా చాలా జాగ్రత్త వహించండి. మాట్లాడేటప్పుడు అలాగే కలత్రంతో కూడా ఎక్కువగా భేదాలు పెట్టుకోకండి. అవి చిలికి చిలికి గాలివాన అయ్యిందంటారే, ఆ పరిస్థితులకు తెచ్చుకోకండి. చాలా జాగ్రత్త వహించండి. నేను చెప్పిన ఈ కుజ ప్రభావం కుజదశ అయిన వారికి అంతగా ఉండదు. కుజదశ గురుదశ కాని వాళ్ళకు మాత్రం మిథున లగ్నంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి ఈ సంవత్సరం, ఈ రెండు వేల ఇరవై ఐదు.
శని రాహు బలాలు బాగున్నాయి. భాగ్యాన్ని రాహు చూస్తూ ఉంటాడు, రాజ్యాన్ని ఉద్యోగ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. ఎటువంటి ఇబ్బంది ఉండదు ఉద్యోగంలో. ఈ మిధున లగ్న జాతకులు ఎక్కువగా ఈశ్వర ఉపాసన చేయటం ద్వారా, ఈశ్వరుణ్ణి స్మరించడం ద్వారా కష్టాల నుంచి గట్టెక్కుతారు. ఈ యొక్క భూమి వ్యవహారంలోకి వచ్చేప్పటికి వాటి జోలుకు వెళ్ళకండి ఏప్రిల్ రెండు వరకు. ఆ తదుపరి రాహువు యొక్క శని యొక్క ప్రభావం చేత వీరికి సద్వ్యయము, అలాగే వాహన లాభం, గృహలాభం కలుగుతాయి. వివాహం కానటువంటి వారు చక్కగా ఈ మార్చి ఎండింగ్ నుంచి మే పద్నాలుగు మధ్యకాలం గట్టిగా ప్రయత్నం చేయండి. శని గురుణ్ణి పట్టుకుంటున్నాడు తృతీయ దృష్టితో. శని పాలిత లగ్నాలకి వివాహ సమయం ఇది. చక్కగా వివాహం కానటువంటి వారికి వివాహ ప్రయత్నాలు నెరవేరుతాయి. ఇక విద్యా విషయంలోకి వచ్చేటప్పుడు కొద్దిగా వెనకబడి ఉంటారు ఇది మే పద్నాలుగు తర్వాత నుంచి. అందుకని మీరు శ్రద్ధగా విద్యని అభ్యసించండి. పదహారు గురువారాలు శనగలు నానబెట్టి ఆవుకు పెట్టడం, లేదా ఏదైనా మందిరాల్లో ప్రసాదాలకైనా ఇవ్వండి, లేదా అన్నదానాలు జరిగే చోట ఆ శనగపప్పు యథాశక్తిగా అందించండి. గురువార నియమాన్ని పాటించండి, విద్యలో లాభాలు పొందండి. తప్పనిసరిగా ఈ యొక్క గురువార నియమాన్ని పాటించండి. మీరు ధరించకూడనటువంటి కలర్స్ రెడ్, ఎల్లో, వీటిని దూరంగా పెట్టండి. కాస్త మిగతా నలుపు కానీ, తెలుపు కానీ, బ్లూ కానీ ఇవన్నీ కూడా మంచిగా యోగిస్తాయి మీ కలర్స్. ఈ విధంగా మిథున లగ్న జాతకులు గ్రహరూపీ మహేశ్వర అనుకుంటూ ఈశ్వరుణ్ణి ఎలా ఆరాధన చేస్తాము, గ్రహాలను కూడా అలాగే సేవించాలి. ఇవన్నీ కూడా కర్మ ఫలేషు జుష్టాం అంటాడు. అంటే దేవతలు కర్మ ఫలితాన్ని ఇస్తారు. అవి గత జన్మలో క్రెడిట్ డెబిట్ కొట్టొచ్చాము, అది మనకు గుర్తులేదు. ఈ సమయంలో ఈ లగ్న పాపులుగా ఉన్న గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి సంచార సమయంలో బాగా చికాకులు ఉంటాయి. ఏప్రిల్ రెండు వరకు, జనవరి ఇరవై ఆరు నుంచి చాలా జాగ్రత్త వహించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేసి అవసరం వస్తే ఈశ్వరుడికి అభిషేకం చేయించండి. అపమృత్యు ఆటంక గండదోషాలు కొంత పరిహారం అవుతాయి. ఆ దశలు కానివారు, కుజదశ గురుదశ కానివారు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి ఈ కాలం. ఈ కుజస్తంభన మీకు అంత మంచిది కాదు. ఇక ఏప్రిల్ రెండు తర్వాత నుంచి సంవత్సరాంతం వరకు కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు, అంతా బాగుంటుంది. శని రాహువు బలాలు చాలా అత్యద్భుతంగా మీ మీద, మీ జాతకం మీద పయనిస్తున్నాయి, చాలా మంచిది. జై శ్రీమన్నారాయణ.